Hi friends, how are you all? December 6 మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి. కావున మామైన గుర్తు చేసుకుంటూ ఆయన యాదిలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విశేషాలు మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందామని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే వేరే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, రాజకీయవేత్త, స్వాతంత్ర భారత తొలి న్యాయవాది, తొలి న్యాయశాఖ మంత్రి, జాతీయోద్యమంలో నాయకుడు, వృత్తిరీత్యా న్యాయవాది, బౌద్ధుడు, తత్వశాస్త్రవేత్త, మానవశాస్త్ర అధ్యయనకర్త, చారిత్రకారుడు, ప్రసంగికుడు, రచయిత, అర్థశాస్త్రవేత్త, సంపాదకుడు, విప్లవకారుడు, బౌద్ధ ధర్మ పునరుద్ధరణకర్త. ఇలా అంబేద్కర్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. బాబాసాహెబ్గా ప్రసిద్ధి పొందిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డిసెంబర్ 6, 1956లో కన్నుమూశారు. ఆయన వర్ధంతిని ఏటా మహాపరినిర్వాణ్ దివాస్గా జరుపుకుంటున్నాం. దేశంలో అణగారిన వర్గాల తరపున ఆర్థికంగా, సామాజికంగా సాధికారతను అంబేద్కర్ చివరి వరకు పోరాటం చేశారు. రాజ్యాంగ పరిషత్తుల సభ్యునిగా అంబేద్కర్ విశేష శ్రమకోర్చి రాజ్యాంగ రచన చేయడం ఆయన శేష జీవితంలో ప్రముఖమైన ఘట్టమని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అతడు బాల్యంలోనే అడుగడుగున బాధల, అవమానాలు గురై పేదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో, స్వీయ ప్రతిభతో స్వతంత్ర భారతదేశంలోనే కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహామనిషి శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ తన జీవిత కాలంలో అణగారిన వర్గాలకు గొంతు వినిపించి వారి యొక్క సాధికారతకు పాటుపడ్డారు. కొలంబియా యూనివర్సిటీలో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అర్థశాస్త్రాన్ని గౌరవ డాక్టరేట్లు, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు Columbia University London School of Economics నుండి అర్థశాస్త్రంలోని గౌరవ డాక్టరేట్లు, అలాగే ప్రపంచ ప్రఖ్యాతి విద్యా సంస్థలోని న్యాయ, ఆర్థిక, రాజకీయ శాస్త్రాల పరిశోధనలు చేశారు. విద్యాభ్యాసం తర్వాత ఆర్థికవేత్తగా, ప్రొఫెసర్గా, న్యాయవాదిగా ఉన్నారు. తర్వాత జాతీయోద్యమంలో భాగస్వామిగా అయ్యారు. స్వాతంత్రోద్యమం తర్వాత దళితులను రాజకీయ హక్కులు, సామాజిక స్వేచ్ఛ కోసం పనిచేశారు. రాజ్యాంగ రచన కమిటీ అధ్యక్షుడిగా సేవలు అందించిన ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాన్ని తయారీలో కీలక పాత్ర పోషించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్థాపనలో అంబేద్కర్ యొక్క కీలక పాత్ర పోషించారు. జీవితాంతం అణగారి వర్గాల కోసం పోరాడి వారి ఆశాజ్యోతిగా నిలిచారు. తన జీవితం చరమాంకంలో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. గౌతమ బుద్ధుని బోధనలకు ప్రభావితమై అంబేద్కర్ గారు బౌద్ధుడిగా బౌద్ధ మతంలోకి మారడంతో ఆయన వర్ధంతిని మహాపరినిర్వాణ దివాస్గా జరుపుకుంటున్నాం.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని ప్రధాన సంస్కరణ సభ భాగంగా మహాపరినిర్వాణ్ దివాస్ను జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. బాబాసాహెబ్ అమర్ రహే అనే ప్రసిద్ధ నినాదాలతో స్ఫూర్తిగా అనుగుణంగా అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించేందుకు సంసద్ భవన్, అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్ అనుబంధ ఉన్న సంస్థల్లో, పంచతీర్థ స్థలాలు, అంబవాడే వంటి ఇతర ప్రదేశాల్లో కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు.